అబ్బబ్బా! రోజు రోజుకి ఈ కోతుల బెడద మరీ ఎక్కువైపోతుందండి బాబు. మా దగ్గర అయితే ఎన్ని కోతులో అసలు. ఇంతకీ మా ఆయన దగ్గర, మా ఆయన అయితే పాపం నేను ముగ్గేస్తున్నానని చెప్పేసి మా ఆయన అయితే అక్కడ కూర్చున్నాడు అన్నట్టు. ఇంకా ఆయన అట్లా కూర్చున్నాడో లేదో పైన కొండముచ్చు వచ్చి కూర్చుందనమాట. ఇంకా కదిలితే ఎక్కడ మీద పడుతుందో అని భయపడి మా ఆయన అట్లానే కూర్చుని పోయాడు. నేనైతే వామ్మో అనుకుంటూ పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చేసిన. మా ఆయన అయితే ఎక్కడైనా పోనీ అని వదిలేసి ఇంకా చూస్తున్నారు కదా, మా దగ్గర కోతులు అయితే నిజంగా అండి అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్టు. సో ఏమైందంటే ఇంట్లో ఏమన్నా అంటే బయట ఆరు బయట ఏమన్నా ఆరబోసుకుందాము, ప్లేస్ మంచిగా ఉంది కదా అనేసి పోసుకున్నాం అనుకో, పుసుక్కన అన్నీ గోవిందో గోవింద పప్పులు కానీ ఏమైనా బియ్యం కానీ ఏమైనా పుచ్చులు పట్టాయని మనం బయట పోసుకున్నాం అనుకో, ఇంక అంతే సంగతులు. వాటి మీద మనం ఆశ వదులుకోవాల్సిందే, అంత పరేషాన్ చేస్తాయండి మస్తు కోతులు. ఇంకా ఈ రీసెంట్గా మేము చుట్టి నుంచి వచ్చే ముందు అనమాట, ఒక 4-5 రోజుల ముందు నుంచి కొండ ముచ్చులు 4-5 కనిపిస్తున్నాయి అనమాట. ఇప్పుడు కొంచెం కోతుల బెడద తగ్గినట్టు అనిపిస్తుంది. అసలు ఎన్ని అంటే అసలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో ఏమో అర్థం కాదు. ఇక్కడే అనుకుంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా అంతకుముందు లేవు, కానీ ఇప్పుడైతే అసలు ఘోరంగా ఎక్కడి నుంచి వచ్చి పడ్డాయో తెలీదు. ఇంకా నేనైతే చూస్తున్నాను సిటీలో కూడా కనిపిస్తున్నాయి ఇప్పుడైతే. ఎందుకంటే బయట అడవులలో పాపం వాటికి ఏం దొరకక ఇట్లా జనారణ్యంలోకి వచ్చేసి పడుతున్నాయి. సో ఇంకా చూస్తున్నారు కదా, నేనైతే ముగ్గేస్తున్నాను. మా దగ్గర అయితే పోటీ పడి పడి పొద్దుగాల పొద్దుగాల ముగ్గు అయితే వేస్తారు. ఇంక ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ నేనైతే చాక్ పీస్తో వేస్తాను. ఇక ముగ్గు అయితే ముగ్గు ఎందుకంటే గచ్చు కాబట్టి ముగ్గు వేసినా కూడా ఉండదు, అందుకనే చాక్ పీస్తో అయితే వేస్తాను. ఇంతకీ నేను ముగ్గు మంచిగా వేసినా లేదా, నాకు పెద్దగా ముగ్గులు అయితే ఏం రావన్నమాట. కాపీ పేస్ట్ లెక్క నేను ముందు రోజు ఏం వేయాలో అది యూట్యూబ్లో చూసుకొని ఒక ముగ్గు ప్రాక్టీస్ చేసుకొని నెక్స్ట్ డే అయితే వేస్తా అనమాట. సో అట్లా ఉంటుంది మనతోని. ఇంకా వీడియో మీకు ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందిలే. మంచిగా అనిపిస్తే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ చూసి అలా వదిలేయకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం Aadhya Aradhya ఛానల్ని చూస్తూనే ఉండండి. సరే మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈరోజు వీడియో అయితే ఇంతే. బాయ్.